అందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఆరు సుబ్రహ్మణ్య షష్టి. ఇలా పూజ చేయండి చాలు, ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మార్గశిర మాసంలో వచ్చే అతి ముఖ్యమైన పండుగ సుబ్రహ్మణ్య షష్టి. నవంబర్ ఇరవై ఆరు బుధవారం నాడు సుబ్రహ్మణ్య షష్టి వచ్చింది. ఈ మార్గశిర శుక్ల షష్ఠి నాడే స్వామివారు ఉద్భవించారని, ఈరోజే శ్రీవల్లి దేవసేనతో స్వామివారి వివాహం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. పెళ్లి, సంతానం, ఆరోగ్యం, సొంతింటి కల, కోర్టు కేసులు, భూ సంబంధిత వివాదాలు, రాహుకేతు దోషాలు, సర్పశాపాలు, నాగదోషాలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా సరే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సర్పరూప సుబ్రహ్మణ్య స్వామిని లేదా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలు, మీ సమస్యలన్నీ తీరిపోయి సంవత్సరం తిరిగేలోపే మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరి తీరుతుంది. అంతటి శక్తి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చేసే పూజలకు ఉంటుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఇంట్లో సింపుల్గా ఎలా పూజ చేసుకోవాలి, అలాగే గుడిలో జంట నాగులకి ఎలా పూజ చేయాలి, సుబ్రహ్మణ్య స్వామివారి చిత్రపటం లేనివారు ఎలా పూజ చేయాలి, అలాగే ఈరోజు తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకున్న ఆరోగ్య సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఉద్యోగపరమైన సమస్యలు కానీ, వివాహ సంబంధమైన సమస్యలు కానీ, ఇంకా మన జీవితంలో ఎలాంటి దోషాలున్నా, కుజదోషాలున్నా, నాగసర్ప దోషాలున్నా ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజిస్తే తొలగిపోతాయి. ఈ స్వామివారిని పూజించడం వల్ల మంచి సంతానం కలుగుతుంది, ఉద్యోగం వస్తుంది, భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారు. ఇవన్నీ కూడా తీర్చగలిగే స్వామివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. స్వామివారిని గనుక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మనకి తీరని కోరికలన్నీ కూడా తీరుతాయి. ముఖ్యంగా సంతానం లేనిటువంటి వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఇక మాకు సంతానం కలగదు అనుకున్న వారికి కూడా పదహారు మంగళవారాలు గుడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అంటే జంట నాగులకు అభిషేకం చేసి పూజ చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అంటే నవంబర్ ఇరవై ఆరు బుధవారం రోజున పూజ చేయాలనుకునేవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించడం చాలా శుభప్రదం. సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలో ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పూలు, ఎరుపు అక్షింతలు, ఎరుపు రంగు వత్తులతో దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు అనేవి కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి స్నానం చేసిన తరువాత ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పూజకు సిద్ధం కావాలి. మీరు ఇంట్లో స్వామివారిని పూజించడం కానీ లేదంటే గుడికి వెళ్ళి పూజ చేసుకోవడం కానీ చేస్తే చాలా మంచిది.
అయితే ఇప్పుడు ఈ పూజ ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో అనేది తెలుసుకుందాం. ఈ పూజ మీరు మీ పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొనైనా చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇంటి ఈశాన్యం లేదా తూర్పు వైపున ఒక చోట శుభ్రంగా తుడిచి పసుపు రాసుకుని పీఠం ఏర్పాటు చేసుకొని పూజా పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసుకోండి. ఎందుకంటే స్వామివారికి ఎరుపు అంటే చాలా ఇష్టం. అందుకనే ఎర్రటి క్లాత్ ఏదైనా ఉంటే వేసుకోండి. ఇప్పుడు దీనిపైన బియ్యం వేసుకుని దానిపైన కొద్దిగా పసుపు కుంకుమలు వేసుకుని స్వామివారి ఫోటో అనేది బియ్యం పైన పెట్టుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామివారి ఫోటో లేదు అంటే శివ పరివారం అంటే శివపార్వతులు, వినాయకుడు, కుమారస్వామి అందరూ ఉన్న ఫోటో, దీన్నే శివ పరివారం అంటారు. ఈ ఫోటో అయినా మీరు పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అలాగే పూజా మందిరంలో పసుపు కుంకుమలతో జంట నాగులను గీయాలి. ఇప్పుడు ఎర్ర మందార పువ్వులతో కానీ గులాబీ పువ్వులతో కానీ స్వామివారిని అలంకరించండి. తర్వాత ఆరు పిండి ప్రమిదల్లో రెండు వత్తులను ఒకటిగా చేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదంటే కనీసం ఒక్క పిండి ప్రమిదలైనా తయారు చేసుకొని అందులో ఆరు జ్యోతులు అంటే రెండు వత్తులను ఒకటిగా చేసి పన్నెండు వత్తులతో ఒకే ప్రమిదలో ఆరు జ్యోతులను వెలిగించాలి. ఎరుపు వత్తులతో కానీ జిల్లేడు వత్తులతో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆరు జ్యోతులు ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి వారు ఆరు ముఖాలు కలిగిన షణ్ముఖుడు కాబట్టి ఆరు వత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు వత్తులు లేనివారు మామూలు వత్తులతో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజే కుమారస్వామి జన్మించారు అని, ఈ రోజే స్వామివారి కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే దీనిని సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి అని, సుబ్బారాయ షష్ఠి అని, కుమార షష్ఠి అని కూడా పిలుస్తారు. అయితే షణ్ముఖోత్పత్తి ఎలా జరిగిందో ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ విని తీరాలి. యూట్యూబ్లో షణ్ముఖోత్పత్తి అని సెర్చ్ చేయండి, వివరంగా చాలా వీడియోలు ఉన్నాయి. తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి స్వామివారు జన్మించారు. అయితే స్వామివారు పార్వతీదేవి గర్భాన జన్మించలేదు. పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో దేవతలందరికీ ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. పార్వతీ పరమేశ్వరులంటేనే శక్తికి ప్రతిరూపాలు. అటువంటి వారి సంతానం ఇంకెంతో శక్తివంతంగా ఉంటుంది. అటువంటి తేజోవంతమైన శక్తిని మనం తట్టుకోలేము. కాబట్టి వారిని సంతానం కలగకుండా ఉండాలని వారిని వేడుకుందాము అని చెప్పేసి దేవతలంతా కలిసి కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను పిలుస్తారు. అప్పుడు పరమేశ్వరుడు బయటకు వచ్చి ఏమైంది అని అడుగగా, స్వామి మీరు సంతానాన్ని కనవద్దు అని దేవతలందరూ మొరపెట్టుకుంటారు. పరమేశ్వరుడు సరే అని చెప్తారు. కానీ అప్పటికే శివుని రేతస్థానం నుండి తేజస్సు అనేది వెలువడింది. ఇప్పుడు దానివల్ల ఎలా అయినా సంతానం కలగవచ్చు అని శివుడు వారికి చెప్తారు.
కానీ దేవతలందరూ మొరపెట్టుకోవడం వలన శివుడు తన తేజస్సును అన్నిటినీ భరించేది భూమే కాబట్టి ఆ భూమి మీదే వదిలేస్తాడు. భూదేవి మొదట దాన్ని ఆనందంగా స్వీకరిస్తుంది. కానీ శివ తేజస్సు వేడి కారణంగా ఆమె భయంకరంగా మండిపోతూ ఉంటుంది. ఆ వేడికి ఆమె భరించలేక దానిని అగ్నిహోత్రిలో విడిచేస్తుంది. అగ్నిహోత్రి అంతటి వాడికి కూడా శివ తేజస్సు వలన కలిగే వేడిని భరించలేక దానిని గంగలో వదిలేస్తాడు. గంగాదేవి కూడా శివ తేజస్సును భరించలేక హిమాలయ పర్వతాల వద్ద ఉన్న శరవణం అనే ఒక తటాకంలో వదిలేస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఆ శరవణంలో నుండి ఒక అద్భుతమైన ప్రకాశం కనిపిస్తుంది. అందులో నుండి ఆరు ముఖాలు, పన్నెండు చేతులు కలిగిన ఒక బాలుడు జన్మిస్తాడు. ఆయనే షణ్ముఖుడు. ఆ బాలుడు గంగ గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయ అని, షట్కృతికలు పాలు ఇచ్చి పెంచి పెద్ద చేసిన కారణం వల్ల ఆరు ముఖాలు మరియు పన్నెండు చేతులు కలవాడు అగుట వలన షణ్ముఖుడని, కార్తికేయుడని, గౌరీశంకరుల పుత్రుడు అగుట చేత కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామివారు అని పిలువబడతారు. శరవణంలో జన్మించడం వల్ల శరవణభవుడు అయ్యాడు. అయితే కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి వారిగా ఎలా మారారు అంటే, సర్పరూపంలో ఉన్న శ్రీవల్లిని పెళ్లి చేసుకోవడానికి కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామిగా అవతరించారు. ఇలా అవతరించిన తర్వాత వీరిద్దరి వివాహం జరిగింది. అందుకని ఈరోజు వీరిద్దరి కళ్యాణం జరిగిన రోజుగా కూడా అంటారు. అందుకని ఎవరైతే మాకు వివాహం జరగట్లేదు అనుకునేవారు ఈరోజు గుడిలో జరగనున్న స్వామి అమ్మవార్ల కళ్యాణం కనుక చూసినట్లయితే వారికి వెంటనే వివాహం కుదురుతుంది. అలాగే కావడి ఉత్సవంలో పాల్గొన్న కన్నులారా వీక్షించినా చాలు, తప్పకుండా వివాహం జరుగుతుంది. మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక ఇంట్లో కూడా మీ దగ్గర నాగపడగలు ఉంటే వాటికి కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే స్వామివారు అభిషేక ప్రియుడు కాబట్టి ఆవు పాలతో కానీ, గంధం నీటితో కానీ, విభూతి నీటితో కానీ, శుద్ధమైన గంగా జలంతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిది. నాగపడగలు ప్రతిమలు లేవు అనుకునేవారు బియ్యం పిండితో జంట నాగులను తయారు చేసుకొని అభిషేకం చేసి పూజించవచ్చు. అలాగే శివాలయంలో ఉన్న జంట నాగులకు కూడా అభిషేకం చేస్తే చాలా మంచిది. నాగుల చవితి రోజు ఎవరైతే పుట్టలో పాలు పోయలేదో అలాంటి వారు ఈరోజు పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోస్తే చాలా మంచిది. పుట్ట దగ్గరలో లేనివారు ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఉన్న జంట నాగులకి మొదట నీటితో అభిషేకం చేసి తర్వాత పాలతో, కుదిరితే పంచామృతాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి కుదిరితే ఒక ఎర్రటి వస్త్రాన్ని సమర్పించండి.
ఎర్రటి పూలను కూడా సమర్పించండి. అలాగే దానిమ్మ పండు గింజలతో అభిషేకం చేస్తే ఎలాంటి కోరిక అయినా సరే అది తప్పకుండా తీరుతుంది. తర్వాత దీపారాధన చేసి చలిమిడి, చిమ్మిలి, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత సంతానం కలగని భార్యాభర్తలు ఈ ప్రసాదాన్ని కలిసి తినడం వల్ల ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే మీకు ఉన్న ఎటువంటి సమస్యలైనా సరే స్వామివారికి చెప్పుకోండి. మీ సమస్యలు తీరి మీ సంకల్పం, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజు ఇంట్లో లేదా పుట్ట దగ్గరకు లేదా గుడిలో జంట నాగులకు పూజ చేసినా కూడా మీరు పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే, ఎర్రని వస్త్రాలను ధరించడం, పూజలో ఎర్రటి పూలు, ఎర్రటి అక్షింతలను ఉపయోగించడం, అలాగే నైవేద్యంగా చలిమిడి తప్పనిసరిగా సమర్పించడం. వీటితో పాటు మీకు కుదిరితే పానకం, వడపప్పు కూడా సమర్పించండి. అలాగే పూజ చేసుకునే వరకు కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. అలాగే ఈరోజు చాకు, కత్తెర వంటి వస్తువులతో వేటిని కత్తిరించకూడదు. కూరగాయలు కూడా కత్తిరించకూడదు. చేతితో విరిచి వండుకొని తినే ఆహారం అంటే చిక్కుడుకాయలు వండుకొని తినవచ్చు. అలాగే పొట్లకాయ, బీరకాయ వంటివి అస్సలు తినకూడదు. వివాహం కాని వారు ఈ షష్ఠి తిథి మొదలుకొని వరుసగా సంవత్సరం వరకు ప్రతి నెలలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి రోజున ఆలయంలో జంట నాగులకు అభిషేకం చేసి పూజిస్తే సంవత్సరంలోపే మీకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. అలాగే సొంతింటి కల నెరవేరడం కోసం పాలు, దానిమ్మ గింజలతో స్వామివారికి అభిషేకం చేసి చలిమిడి, చిమిలి నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ప్రతి మంగళవారం లేదా ప్రతి నెల శుద్ధ షష్ఠి రోజున గుడిలో జంట నాగులకు పాలతో అభిషేకం చేసి పూజిస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. మీకున్న ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కోరుకున్న వారి కోరికలు తీర్చి కొంగు బంగారంగా సుబ్రహ్మణ్య స్వామి వారు ప్రత్యేకంగా ఈరోజు విశేష పూజలు అందుకుంటారు. అలాగే ఈరోజు శరవణ భవ అనే ఆరు అక్షరాల మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.